నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి పట్టణంలో త్రిభువని సెంటర్ సమీపంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 227/10 సర్వే నెంబర్లో 48 సెంట్ల ప్రభుత్వ భూమి గురించి ఇటీవల అనేక వివాదాలు నడుస్తున్న నేపథ్యంలో గతంలో ఫిబ్రవరి 4వ తేదీన గౌరవనీయులైనటువంటి శ్రీ గూడూరు ఆర్డీఓ గారు ఆ యొక్క స్థలం దగ్గరకు వచ్చి కొన్ని రకాలైనటువంటి వివరణలు ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ ఆర్డీఓ గారు మొన్న ఇటీవల ఎస్ఆర్ఎల్ కళ్యాణ మండపంలో ఈ నెల 19వ తేదీన వారు మీటింగ్ కూడా పెట్టి వివరించడం జరిగింది ఆ స్థలం మీద. అయితే ఈ యొక్క ప్రభుత్వ స్థలం అంటే గవర్నమెంట్ రికార్డు ప్రకారము మేత పొరంబోకుగా ఉన్నటువంటి ఈ భూమి 1969వ సంవత్సరం నుంచి ఈ 2024 సంవత్సరం వరకు వివిధ రకాలైనటువంటి కోర్టు వ్యాజ్యాలతో రకరకాలైనటువంటి ప్రయత్నాలతో అన్యాక్రాంతం అయ్యే విధంగా తయారైంది. అయితే గత డిసెంబర్ 11వ తేదీన తిరుపతి జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్లో 3 నెలల లోపల దీని మీద అప్పీల్ చేసుకోమని చెప్పేసి మార్చి 10వ తేదీ వరకు టైం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్లో ఉన్నటువంటి విషయం ఏమిటంటే, వెంకటగిరి పరిధిలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసులో వాళ్ళ యొక్క రికార్డ్స్ ప్రకారము వారి సబ్ రిజిస్టర్లో ప్రొహిబిటెడ్ లిస్టులో ఉన్నటువంటి కొన్ని సర్వే నెంబర్లు ఉంటాయి. అలాగే రిజిస్టర్ జరిపించుకోదగినటువంటి సర్వే నెంబర్లు ఉన్నటువంటి లిస్టు ఇంకొకటి ఉంటుంది. ఇదైతే ప్రస్తుతము ఈ యొక్క ఏ సమస్య అయితే ఉన్నదో ఆ యొక్క స్థలము సంబంధించినటువంటి సర్వే నెంబరు ఇప్పటి వరకు కూడా ప్రొహిబిటెడ్ లిస్టులో ఉంది. ఆ యొక్క ప్రొహిబిటెడ్ లిస్టు నుంచి తొలగించి రిజిస్టర్ చేసుకునేటువంటి లిస్టులోకి మార్చమని మాత్రమే, మార్చేదానికోసం మాత్రమే కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే రకరకాల అనుమానాలకి తావిస్తుంది. కొంతమంది పుర ప్రజలు కూడా ఈ యొక్క విషయంలో గట్టిగా ఉంటూ కొంతమంది కోర్టులు కూడా వెళ్ళడానికి వివిధ రకాలుగా కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఈ యొక్క క్రమంలో మేము కూడా మున్సిపల్ కౌన్సిలర్స్ అందరం కూడా గతంలో చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి కూడా దీని మీద ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మన వెంకటగిరి మున్సిపాలిటీ కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గత కౌన్సిల్ మీటింగ్లో కూడా ఒక తీర్మానం కూడా పెట్టడం కూడా జరిగింది. అయితే మొన్న 19వ తేదీ ఆర్డీఓ గారి మీటింగ్లో ఆయన వివరించేటప్పుడు నేను కూడా ఒక మాట చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఒక అసైన్మెంట్ స్థలంని వివిధ రకాలైనటువంటి పరిస్థితుల్లో సెటిల్మెంట్ స్థలంగా మార్చే ప్రక్రియలో సుమారు 20 కోట్ల రూపాయలు పైగా విలువ కలిగినటువంటి ఈ యొక్క ప్రజల ఆస్తి ఈ భూమి, ఈ వెంకటగిరి ప్రజల యొక్క ఆస్తి ఇది. దీన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందనేసి నేను భావించాను. అందులో ఈ యొక్క కేసుల్ని క్షుణ్ణంగా పరిశీలించిన పిమ్మట ఇది అధికారులకు ఆక్రమణదారులకు మధ్య జరిగిన వ్యాజ్యంగానే హైకోర్టులో జరగడం జరిగింది. అలాగే సుప్రీంకోర్టులో కూడా జరగడం జరిగింది. అయితే ఈ కొన్ని టెక్నికల్ అంశాల మూలంగా ఇది ఆక్రమణదారు యొక్క పరమయ్యే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దీన్ని అడ్డుకోవడానికి, దీంట్లో ఉన్నటువంటి నిజానిజాలను వెలికి తీయాలంటే CBCID enquiry ఒక్కటే మార్గం అని చెప్పేసి నేను భావించడం జరిగింది. అందుకే లాస్ట్ టైం కూడా నేను పత్రికాముఖంగా కానీ ఆర్డీఓ గారి సమక్షంలో ఈ విషయం చెప్పడం జరిగింది. అందుకని ఈరోజు నేను వెంకటగిరి మున్సిపల్ చైర్మన్ గారైనటువంటి శ్రీమతి నక్కా భానుప్రియ గారికి, అలాగే వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ గారికి నేను లిఖితపూర్వకంగా కూడా ఈరోజు ఒక లెటరు ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఈ నెలలో కానీ నెక్స్ట్ జరగబోయే కౌన్సిల్ మీటింగ్ యొక్క అజెండాలో CBCID చేత విచారణ జరిపించాలని చెప్పేసేసని ఈ అంశాన్ని కూడా అజెండాలో చేర్చితే దానికి ఒక చట్టబద్ధత వస్తుంది. అయితే లీగల్ అడ్వైజర్ అనే ఒక వ్యవస్థ మనకి వెంకటగిరి మున్సిపాలిటీలో ఉంది కాబట్టేసేసి లీగల్ అడ్వైజర్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క విషయాన్ని సమగ్రంగా పరిశీలించి హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసి తద్వారా హైకోర్టు ద్వారా CBCID దర్యాప్తునకు ఆదేశించమని చెప్పేసేసని అడగాలని ఒక ఉద్దేశంతో ఈరోజు నేను చైర్మన్ గారికి అలాగే కమిషనర్ గారికి కూడా లిఖితపూర్వకంగా నేను ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఈ CBCID దర్యాప్తు అనేది ఊరికే ఆషామాషిగా జరగదు కాబట్టి దీన్ని కౌన్సిల్లో తీర్మానంలో పెట్టి ప్రవేశపెట్టి ఈ తీర్మానం ఆమోదం పొందిన తర్వాత దానికి ఒక చట్టబద్ధత వస్తుందని చెప్పేసి ఆ తర్వాత మన లీగల్ అడ్వైజర్ గారి ద్వారా హైకోర్టులో రిట్ పిటిషన్ వేయాలి. ఏమని వేయాలనంటే ఈ యొక్క భూమి 48 సెంట్ల భూమి అన్యాక్రాంతం అయ్యే విషయంలో అనేక మంది ప్రభుత్వ అధికారుల యొక్క అలసత్వము, వారికి పరోక్షంగా కూడా ఆక్రమణదారుకి సహకరించినట్లుగా తెలుస్తుంది. కాబట్టి దీని మీద సమగ్రమైనటువంటి CBCID చేత విచారణకి ఆదేశించమని చెప్పేసి గౌరవ హైకోర్టుని కోరాలనంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఏజీ గారి యొక్క సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి లీగల్ అడ్వైజర్ గారు ప్రొసీడ్ అయ్యే విధంగా దీనికి మన మున్సిపాలిటీకి చట్టబద్ధత రావాలి అన్న ఒక ఆలోచనతోనే నేను ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది. దానికి మన చైర్మన్ గారు అలాగే కమిషనర్ గారు కూడా ఈ యొక్క అంశాన్ని రేపు జరగబోయే మున్సిపల్ కౌన్సిల్ తీర్మానంలో మేము దీన్ని అజెండాలో ఒక అంశంగా ప్రవేశపెడతామని చెప్పేసి వారి మాట కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా వెంకటగిరి ప్రజలకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.